ఎవరికి వాళ్ళకి పొట్లాలు కట్టి ఇచ్చేవారు అనమాట. భలే చేసేవారు. అందుకని మాకు అసలు క్వాలిటీ విషయంలో అస్సలు మేము తగ్గమండి.
ఉల్లిపాయ అంటే ఆయిల్ ఉప్పు అది ఎక్కువ ఉంటాయి కదా, కారం కొలెస్ట్రాల్ని తగ్గించడం కోసం ఇంత ఉల్లిపాయలు కనుక 4 ఉల్లిపాయలు తినేస్తే పచ్చడితో పాటు కొలెస్ట్రాల్ కంట్రోల్ అవడానికి మరి ఎల్లుల్లిపాయ అందుకనే, ఉల్లిపాయలు మెంతులు అందుకనే.
కొలెస్ట్రాల్ కంట్రోల్ అవుతుంది. అవును, ఆగా పచ్చడిలో మిరపకాయ. అబ్బబ్బబ్బా, నోరు ఊరిపోతుంది నాకు. మీరు తిన్న వెంటనే నేను కూడా తినేస్తా. ఫ్లేమ్ బాగా తగ్గించి అప్పుడు నిదానంగా వేగించాలి. అప్పుడే లోపల ఈ సీడ్స్ ఉంటాయి కదండి, ఈ మిరపగింజలు, అవి కూడా లోపల వరకు వేగుతాయి అన్నమాట. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఇదిగోండి పొన్నగంటి కూర ఎంత ఫ్రెష్గా ఉన్నదో చూడండి. పప్పు వేసి పొన్నగంటి కూర చేస్తానన్నమాట. చక్కగా పొడి పొడిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఈ కూర. చాలగట్లలో పిచ్చి మొక్కలతో పాటు పెరుగుతుందండి ఇది. ఎవరు వేసి పెంచింది కాదు. అంటే ఇక్కడ సిటీలో అయితే పెంచి తీసుకొస్తున్నారు, ఊర్లో అయితే మనకి ఫ్రీగా దొరుకుతుంది, మనకి చాలగట్లలో దొరుకుతుంది అనమాట. మేమైతే అక్కడ అలాగే తినేవాళ్ళమండి. మా చాలగట్ల నుంచి ఎక్కువగా తీసుకొచ్చేవారు అనమాట మా వారు. చక్కగా ఫ్రెష్గా వండేవారు మా అత్తగారు. చాలా బాగుండేదండి. మన పొన్నగంటి కూర పెద్ద పెద్ద ఆకులు కూడా వస్తాయి ఒక్కొక్కసారి మార్కెట్లోకి, అలాంటివి తీసుకోకూడదు. ఇదిగోండి చిన్న చిన్న ఆకులు తీసుకుంటేనే ఈ కూర బాగుంటుంది అనమాట. ఈసారి మీరు తీసుకునేటప్పుడు చిన్న చిన్న ఆకులు ఉంటేనే తీసుకోండి. పెద్ద పెద్ద ఆకులు అసలు పొన్నగంటి కూర టేస్టే ఉండదు. చిన్న చిన్న ఆకు అయితేనే టేస్ట్ ఉంటుంది అనమాట. ఇందులోకి నంజిని కూడా చక్కగా ఎండుమిర్చి ఫ్రై చేసి ఉప్పు చల్లుతాను అనమాట. మీకు తెలుసు కదా, ఇటువంటి ఆకులు అవన్నీ చేసినప్పుడు ఊరమిరపకాయలు ఉన్నా వడియాలున్నా ఏమున్నా కూడా ఎండుమిర్చి వేగించుకుంటేనే ఈ పప్పుకి ఈ ఆకుకూరకి టేస్ట్ వస్తుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడు ఇది ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎవరు స్కిప్ చేయకోకుండా చక్కగా చూడండి, మళ్ళీ మధ్య మధ్యలో మిస్ అవుతారనమాట స్కిప్ చేస్తే. ఓకేనండి, ఫస్ట్ ఈ ఆకు ఇది చూసారు ఎంత బాగుందో, నాకు చాలా ఇష్టం అండి ఈ పొన్నగంటి కూర అంటేని. ఈ ఆకుకూర తింటే చాలా మంచిదండి, కంటి చూపుకి చాలా మంచిది, విటమిన్ ఏ ఉంటుంది. అలాగే బాలింతరాల దగ్గర నుంచి ఎవరికైనా సరే పెట్టచ్చు అనమాట ఈ ఆకుకూర, అంత ఆరోగ్యం. మేము కంపల్సరీ ఎక్కువ తెచ్చుకుంటామండి, మేము ఎక్కువగా ఆకుకూరలు తింటూ ఉంటాము. అందులో ఇది కూడా ఒక భాగం అనమాట, బాగుంటుంది. ఇలా కట్ చేసుకోవాలండి ఇదంతాను. ఆకుకూర కోస్తున్నాను అని అంటే మా వారు వచ్చేస్తారు, అసలు ఇంకా రాలేదేంటా అని ఎదురు చూస్తున్నాను.
నన్ను పిలిస్తే వస్తాను.
<laughs> అబ్బో, అంటే రిక్వెస్ట్ చేయాలన్నమాట, ఆకుకూర కోస్తున్నాను రండి రండి ఆకుకూర కొయ్యండి అని.
ఎప్పుడు ఆకుకూర కోసినా నేనే కదా కోసేది ఎక్కువ. అంతే మరి, అంతే మరి.
సరే ఓకే, అడుగుతున్నాను, రండి ఆకుకూర కొద్దిరు కానీ రండి, ఒక కాఫీ ఇస్తాను.
లంచం ఇచ్చేయాలి ముందు.
<laughs> ఒకసారి ఒక రౌండ్ అయిపోయిందండి టిఫిన్ చేసేటప్పుడు. ప్రొద్దుటే తాగరు, ఎర్లీ మార్నింగ్ తాగరు, కానీ ఫస్ట్ వాటర్ తాగుతారు ఈయన. తర్వాత మొత్తం స్నానం ఇదంతా అయిపోయిన తర్వాత అప్పుడు తాగుతారనమాట కాఫీ. ఒకసారి అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ రెండోసారికి ఆకుకూర కోస్తే చాలు కాఫీ కంపల్సరీ ఇవ్వాల్సిందే, లేదంటే ఇంకా ఆకుకూర కోసేదే లేదు. ఏం చేస్తాం మరి, కాఫీ తీసుకొస్తాను, వచ్చి కూర్చోండి.
అలాగే అలాగే వస్తున్నా.
<laughs> ఇదిగోండి పొన్నగంటి కూర కోసేసామండి. చూసారు ఎంత బాగుందో ఆకు, చక్కగా ఫ్రెష్గా ఉంది. ఈ ఆకుకూర వేసి చక్కగా కందిపప్పు వేసి మొలపప్పు కింద, అంటే పొడి పొడిగానమాట, మొలపప్పు అంటారండి, అలా పొడి పొడిగా చేస్తానండి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ విధంగా చేయాలి అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఓకేనండి, రండి మరి కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి నేను తీసుకున్న పొన్నగంటి కూరకి ఒక గ్లాస్ పప్పు వేస్తున్నానండి, కందిపప్పు. ఈ పప్పు శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి నీళ్లు పోసి ఒక పావు గంట ముందైనా నానబెట్టాలన్నమాట. అప్పుడే తొందరగా ఉడుకుతుంది. ఇదిగోండి శుభ్రంగా కడిగేసాను. ఇప్పుడు మంచినీళ్ళు పోసి నానబెట్టాలి. ఇలా కొద్దిసేపు అంటే ఒక పావు గంట ముందు ఇలా కడిగేసి నానబెట్టుకున్నాం అనుకోండి, పప్పు తొందరగా నానుతుంది అనమాట, తొందరగా ఉడికిపోతుంది. ఇదిగోండి పప్పు పెట్టేశానండి స్టవ్ మీద, చక్కగా నానింది. ఇది చూసారా, ఇలా నానాలన్నమాట. ఇలా నానితే తొందరగా ఉడికిపోతుంది. ఇలా డైరెక్ట్గా వండేటప్పుడు ఒక పావు గంట ముందు కడిగేసి నానబెట్టేసుకోవాలి. ఇదిగోండి ఆకుకూర శుభ్రంగా కడిగేసానండి. కొంచెం లైట్గా సాల్ట్ వేసి శుభ్రంగా కడిగేసి వాడేసేసాను అనమాట, నీళ్ళల్లో నుంచి తీసేసి. ఇదిగోండి ఒక ఫిల్టర్లో వేసేసి ఇలా వాడేసుకున్నాం అనుకోండి, నీళ్ళన్నీ ఓడిపోతాయి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం తీసుకుంటూ సన్నగా తరగాలన్నమాట. చాలా సన్నగా తరగాలండి. మన పప్పు ఉడికి లోపల ఒక బౌల్లో వేసేసుకుని రెడీ చేసుకుని ఉంచుకోవాలి.
ఇదిగోండి, ఈ విధంగా తరిగి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు పప్పు ఎంతవరకు ఉడికిందో చూద్దాము. ఇదిగోండి, పప్పు ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు 5-6 పచ్చిమిరపకాయలు తీసుకుని వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ సన్నగా పొడవు కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ కారం అండి. ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిసేపు ఉడకనివ్వాలండి. ఇదిగోండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఇదిగోండి పప్పు ఈ విధంగా ఉడికింది. ఇలా ఉన్నప్పుడే ఆకుకూర వేసేసుకోవాలి. ఇంకా కొంచెం ఉడికిందనుకోండి పప్పు మెత్తగా అయిపోతుంది, ఆకుకూర ఉడకదు, పప్పు మెత్తగా అవుతుంది అనమాట. అందు గురించి ఇలా ఉండగానే మనం ఈ ఆకుకూర వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద కొద్దిసేపు ఉడకాలి. ఉడికిన తర్వాత అప్పుడు మనం గరిటె పెట్టి కలుపుదాము. ఇదిగోండి, ఇప్పుడు మూత తీసి కలపాలండి. ఒకసారి కలిపితే పై ఆకు కూడా కిందకి వెళ్తుంది, మొత్తం అంతా కలిసి ఉడుకుతుంది అనమాట. సాల్ట్ వేయకూడదండి అప్పుడేని. సాల్ట్ వేస్తే బాగా మెత్తపడిపోతుంది, పప్పు కూడా పేస్ట్ కింద అయిపోతుంది అనమాట. ఓకే, సాల్ట్ వేయకోకుండానే ఇదంతా ఉడికిపోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దామండి. ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూసారా చక్కగా ఉడుకుతుంది పప్పు. ఇదిగోండి, ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి. ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో చూసారా వెల్లుల్లి, చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటి ఇంచుమించు 4 వెల్లుల్లి రేకలు అవుతాయి అన్నమాట, అంత పెద్దగా ఉన్నాయి. ఇప్పుడు ఇవి వేసేసుకోవాలండి. వెల్లుల్లి రేకలు వేసుకోవడం వల్ల కూర మరింత రుచి వస్తుంది, చాలా హెల్తీ కూడా అన్నమాట. పప్పులో ఇంకా నీళ్లు ఉన్నాయి కదండి, ఈ నీళ్లు ఎగిరే లోపల ఈ వెల్లుల్లి కూడా చక్కగా ఉడికిపోతుంది. ఈ వెల్లుల్లిపాయలు ఇలా కిందకి వెళ్ళేటట్టు ఇలాగా పెట్టేసి అంతా సమానం చేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలి. ఇదిగోండి, ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుదాము. నీళ్ళన్నీ చక్కగా ఎగిరిపోయినాయండి. పప్పు చాలా చక్కగా ఉడికిపోయింది, ఆకుకూర కూడా చక్కగా ఉడికింది. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోండి, రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. నేను టీ స్పూన్ తోటి ఒక స్పూన్ వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఉప్పు ఎక్కువైందంటే తినలేమండి. నేను చాలా తక్కువ వేస్తానండి, కరెక్ట్గా సరిపోతుంది ఈ ఆకుకూరకి ఈ ఉప్పు. ఓకే, ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టాలన్నమాట. హై ఫ్లేమ్ పెడితేనే చక్కగా ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్ పెట్టామనుకోండి, ఆ ఉప్పులో నుంచి ఇంకా వాటర్ ఊరి పప్పు మెత్తగా అయిపోతుంది. అందుకని హై ఫ్లేమ్ పెట్టి ఉడికించాలి.
ఇదిగోండి ఎంత బాగా అయిపోయిందో చూసారా పప్పు, చక్కగా పొడి పొడిలాడుతూ ఉంది. అలాగే ఆకుకూర పప్పు కూడా చక్కగా ఉడికిపోయినాయి అన్నమాట. ఇందులో వేసిన వెల్లుల్లి కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇదిగోండి తాలింపు వేసుకోవడానికి ఒక కళాయి పెట్టాను. కళాయి వేడైన తర్వాత ఇదిగోండి నువ్వుల నూనె వేస్తున్నానండి. ఇలాంటి పప్పు కూరలకి నువ్వుల నూనె కానీ అలాగే పల్లీ నూనె కానీ వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది అనమాట. మీకు అందుబాటులో లేకపోతే సన్ఫ్లవర్ అయినా వేసుకుని తాలింపు పెట్టుకోవచ్చు. మా చిన్నమ్మాయి బాలింతరాలు కదా, అందుకని నేను నువ్వుల నూనె వేసి తాలింపు వేస్తున్నాను. ఇదిగోండి ఆయిల్ వేడైంది. కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రేకలు ఒక 5-6 తీసుకుని వేసుకోవాలి. అలాగే 7-8 ఎండుమిరపకాయలు ఇలా తుంచేసి వేసుకోవాలండి. ఎండుమిర్చి ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట. అలాగే ఈ సీడ్స్ కూడా పడేయకూడదు, అవి కూడా వేసుకోవాలి. అలాగే ఇదిగోండి ఒక స్పూన్ కరివేపాకు. ఫ్లేమ్ బాగా తగ్గించి చక్కగా నిదానంగా వేగించాలండి ఇవన్నీ. ఈ తాలింపులోనే మంచి రుచి వస్తుంది అనమాట. పెద్ద మంట పెట్టేసి గబగబా వేగించేసి తాలింపు వేసేసామనుకోండి అసలు రుచే ఉండదు. ఇలా కొద్దిసేపు వేగాలండి ఇవి. ఇదిగోండి ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటమని అంటే చూడండి, అది ఆగిపోయిన తర్వాత అప్పుడు మనం తిరగమాత వేసుకోవాలి. ఓకే, కరివేపాకు చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పు అంతా ఈ పోపులో వేసేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే ఒక క్షణం మూత పెట్టాలండి. ఇప్పుడు మూత తీసి ఇప్పుడు బాగా కలపాలండి. ఈ పోపు ఈ పప్పుకంతా పట్టేటట్టు కలిపేయాలి. నేను వెంటనే తాలింపు వేసిన వెంటనే మూత ఎందుకు పెట్టేశానంటే ఆ తాలింపు వేసిన వెంటనే ఆ ఫ్లేవర్ ఉంటుంది కదండి, ఆ ఫ్లేవర్ బయటకు పోకుండా చక్కగా మూత పెట్టేయాలన్నమాట. అప్పుడు ఆ ఫ్లేవర్ అంతా ఆ ఘాట్ అంతా ఈ కూరకు పట్టుకుంటుంది. ఓకే అండి, అంతేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద పనేమీ కాదు. అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది అనమాట. అలాగే హెల్దీ కూడాను. ఇలా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. అంతేనండి, గుమగుమలాడే పొన్నగంటి కూర పప్పు రెడీ అయిపోయిందండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకుని మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. పప్పు అయిపోయింది కదండి, ఇప్పుడు ఎండుమిర్చి వేగించుకుందాము.
ఇదిగోండి, మిరపకాయలు వేగించడం కోసం ఒక చిన్న కళాయి పెట్టానండి. ఈ కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇది ఐరన్ కళాయి అండి. ఈ కళాయి నాకు ఇటువంటి వాటికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఇదిగోండి, ఆయిల్ వేడయింది. ఇందులో మనకు కావాల్సిన ఎండుమిర్చి వేసి వేగించాలి. ఇలా ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఫ్లేమ్ బాగా తగ్గించి అప్పుడు నిదానంగా వేగించాలి. అప్పుడే లోపల ఈ సీడ్స్ ఉంటాయి కదండి, ఈ మిరపగింజలు, అవి కూడా లోపల వరకు వేగుతాయి అన్నమాట. హై ఫ్లేమ్ పెట్టేసామనుకోండి తొందరగా పైన మాడిపోతాయి, లోపల ఈ గింజలు వేగవు. ఓకే, ఇలాగ కలర్ మారాలండి, కొంచెం బ్లాక్ షేడ్ రావాలి. పప్పులు చేసుకున్నప్పుడు కంపల్సరీ ఇలా వేపేవారండి మా అత్తగారు. మా అత్తగారి రెసిపీ అనమాట ఇది, నాకు చాలా ఇష్టం. ఓకే, ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనం భోజనం చేసే ముందే వేగించుకోవాలండి, లేకపోతే మెత్తగా అయిపోతాయి. ఇలా వెంటనే వేగించుకున్న వెంటనే తినేసామనుకోండి క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇవి చక్కగా వేగిపోనియండి, ఒక ప్లేట్లో తీసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇదిగోండి, నోరూరించే ఎండుమిర్చి ఫ్రై రెడీ అయిపోయిందండి. దీనిపైన లైట్గా సాల్ట్ చల్లుకోవాలి. ఇదిగోండి, నోరూరించే పొన్నగంటి కూర కందిపప్పు. చక్కగా వెల్లుల్లిపాయలు వేసి ఎండుమిర్చి ఎక్కువ వేసి చక్కగా చేశానండి. చాలా బాగా కుదిరింది కూర. ఓకేనండి, ఇదిగోండి ఎండుమిర్చి. మాకు ఇంట్లో ఊరమిరపకాయలు ఉన్నాయి, గుమ్మడి వడియాలు ఉన్నాయి, ఇంకా పిండి వడియాలు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. అయినా సరే ఈ పప్పుకి కాంబినేషను ఇవే అనమాట. ఇవి చాలా బాగుంటాయండి. ఇలాగ మా అత్తగారు చేసి పెట్టేవారు, నాకు చాలా ఇష్టం అనమాట. ఏమండి,
సూపర్.
ఇగో ఎండుమిర్చి ఎంత బాగుంటాయో.
దీంట్లోకి దీంట్లోకి ఎండుమిర్చి బాగుంటాయి.
ఎండుమిర్చి బాగుంటాయి ఈ టైప్ కూరలకి. ఇదిగో మీకు ఆవకాయ, నెయ్యి అన్నీ రెడీ చేసి తీసుకొచ్చాను.
చాలా ప్రిపరేషన్ ఉంది ఇవాళ.
ఎందుకంటే పప్పు ఆకుకూర అంటే నెయ్యి ఉంటే బాగుంటుంది. అలాగే ఆవకాయ పచ్చడి, మన ఫేవరెట్ ఆవకాయ పచ్చడి, మాకు బిజినెస్ ఇచ్చిన ఆవకాయ పచ్చడి అనమాట ఇది. వడ్డించేస్తానండి.
వడ్డించి.
ఇది వచ్చేసారా, ఎంత పెద్ద పెద్ద వెల్లుల్లిపాయలు చూడండి కదా,
చాలా బాగుంటాయి ఉల్లిపాయలు దీంట్లో.
అద్భుతంగా ఉంటాయన్నమాట.
మన చిన్న కూడా మంచిదే కదా.
చక్కగా గానుగ నూనె వేసి, అవును గానుగ నూనె వేసి వెల్లుల్లి ఎండుమిర్చి చక్కగా వేసి చాలా బ్రహ్మాండంగా నిదానంగా చేశాను కూర. ఇదిగోండి మా ఫేవరెట్ ఆవకాయ పచ్చడి.
ఒక్క ముక్క వేయ నాకు. ముక్క ఉండాలి దీంట్లో కాంబినేషన్, ముక్క ఉండాలి, వెల్లుల్లిపాయ కూడా ఉండాలి.
ఒక ముక్క వేయనా? ఓ ఓకే అలాగే. ఇదిగో ముక్క వేసాను, ఇదిగో వెల్లుల్లిపాయ. ఇప్పుడు తినండి,
అద్భుత కాంబినేషన్ అదిరింది. స్టార్ట్ చేస్తున్నాను మరి నేను ఇంకా.
తిని చూసి చెప్పండి. ఓ స్టార్ట్ చేయాలి మరి. ఇదిగో డస్ట్ ప్లేటు, ఇదిగో నెయ్యి. ఫస్ట్ ఒట్టి కూరతో తిని చూసి చెప్పండి ఎలా ఉందో. ఉప్పు అయితే నేను చాలా తక్కువ వేసాను, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఉట్టిపప్పు తినేయచ్చు.
చాలా బాగుంది. ఉప్పు వేయక్కర్లేదు ఇంకా.
ఏకలేదు కదా, మేము ఉప్పు తక్కువ తింటామండి.
ఉప్పు మ్యాక్సిమం తక్కువ తింటమే మంచిది.
ఉప్పు తక్కువ తింటాము.
దీంట్లో ఒక ఉల్లిపాయ పెట్టుకుని ఎలా పెట్టుకుని
<laughs> అబ్బో అది అలాంటి సౌండ్ రావాలన్నమాట.
ఆహా
అలాంటి సౌండ్ రావాలంటే ఈ వేగించుకున్న వెంటనే తినాలి కదండి, లేకపోతే మెత్తగా అయిపోతాయి.
అదిరింది, సూపర్.
బాగుందా? <laughs>
ఇప్పుడు ఈ పచ్చడితో కలిపి ముద్ద పెడదాం.
పెట్టండి. వెల్లుల్లిపాయ తింటున్నారు. ఈయనకి వెల్లుల్లిపాయలు అంటే బాగా ఇష్టం అండి. అదిగో
వెల్లుల్లిపాయలు ఉండాలి,
మూడోసారి చేశానండి నేను ఆవకాయ పచ్చడి. అందులో పెద్ద పెద్ద వెల్లుల్లిపాయలు అనమాట. నేను ఈ కూరలో వేసి చేసినట్టుగా ఉన్న వెల్లుల్లిపాయల పచ్చళ్ళలో.
బాగుంటుంది.
చక్కగా ఆస్వాదిస్తూ కంగారు లేకోకుండా నిదానంగా తినాలి భోజనం.
ఈ కాంబినేషన్లో సూపర్ ఇంకా.
సూపర్. అవును, నెయ్యి వేసుకుని.
ఇప్పుడు ఇలా తింటే పొన్నగంటి కూర ఇలా ఈ కాంబినేషన్లో నెయ్యి కూడా వేసుకుని తింటే చక్కగా తింటారు పిల్లలు కూడా.
అవును, పిల్లలకి మంచి బలం అండి. చిన్నపిల్లలకి నెయ్యి వేసి చక్కగా ఇలా పప్పు ఆకుకూర తినిపిస్తే పప్పులో ప్రోటీన్ ఉంటుంది, ఈ ఆకుకూరలోనేమో ఏ విటమిన్, కళ్ళకి మంచిది, చాలా హెల్తీ అనమాట. నెయ్యి వేసుకోండి.
నీదే కావాల్సింది.
<laughs>
ఓకే ఓకే, చాలా బాగుంది.
బాగుందా? <laughs>
పొన్నగంటి కూర, కందిపప్పు, మిరపకాయలు చక్కగా అయిపోవు.
వెజ్ భోజనంలో ఇంతకు మించింది ఇంకేముంటుందండి కదా.
విస్తరాకులు తింటే ఇంకా సూపర్గా ఉంది.
అవును. <laughs> మరి విస్తరాకు తీసుకురావాల్సింది మీరు.
అబ్బబ్బా,
ఎంత వెల్లుల్లిపాయ ఉందో చూడండి, ఉల్లిపాయ ఎంత ఉంది.
చూసారా వెల్లుల్లిపాయ ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో.
<laughs>
ఇవే వేసామండి మా మాగాయ పచ్చళ్ళలో. ఆవకాయ పచ్చళ్ళలో మాగాయ పచ్చళ్ళలో కూడా ఇవి వేస్తాము, వేసాము.
ఆవకాయనండి.
చాలా బాగుంది.
ఎంత బాగున్నాయి చూడండి, మంచి క్వాలిటీ వెల్లుల్లిపాయలు అనమాట. ఒక్క వెల్లుల్లిపాయ వచ్చి చిన్నవి అయితే 4 అవుతాయి, అంత బాగుంది.
ఇది ఏమవుతుందంటే ఉల్లిపాయ అంటే ఆయిల్ ఉప్పు అది ఎక్కువ ఉంటాయి కదా, కారం, కొలెస్ట్రాల్ని తగ్గించడం కోసం ఇంత ఉల్లిపాయలు కనుక 4 ఉల్లిపాయలు తినేస్తే పచ్చడితో పాటు చాలా బాగుంటుంది అనమాట.
కొలెస్ట్రాల్ కంట్రోల్ అవుతుంది.
కొలెస్ట్రాల్ కంట్రోల్ అవడానికి మరి ఎల్లుల్లిపాయ అందుకనే, ఎల్లుల్లిపాయలు మెంతులు అందుకనే.
అవును, ఆవకాయ పచ్చడిలో.
కొద్దిగా నెయ్యి పట్టిస్తామండి.
ఇది నెయ్యి వేసుకోండి. పచ్చడి ముక్క కొరకండి.
అబ్బో పరుగుతా పరుగుతా పరుగుతా.
<laughs> మా ఆవకాయ పచ్చడికి అందరూ ఫిదా అయిపోయారండి. నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఈ వెల్లుల్లిపాయని ఇలా పెట్టుకుని ఇలా ముద్ద కలుపుకొని చక్కగా నోటి నిండా పెట్టుకుని తినాలి.
<laughs> ఓకే, ఇప్పుడు మిరపకాయ.
ఇంకా
అబ్బబ్బబ్బా, నోరు ఊరిపోతుంది నాకు. మీరు తిన్న వెంటనే నేను కూడా తినేస్తా. <laughs>
కొద్దిగా పెట్టినా
వద్దొద్దు, తినండి. ఈ ఆవకాయ పచ్చడికి అందరూ ఫిదా అయిపోయారండి. సేల్ చేస్తున్నాం కదండి ఇప్పుడు. తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇంకో 2 కేజీలు 3 కేజీలు అలా తీసుకుంటున్నారనమాట. మళ్ళీ మళ్ళీ కొరియర్లు చేస్తున్నాం మేము. మూడోసారి పెట్టానండి నేను ఆవకాయ పచ్చడి. మొన్ననే ఒక 100 కిలోల ఆవకాయ పచ్చడి పెట్టాను. అది ఇంక వీడియో తీయలేదు, ఎందుకంటే అస్తమాట వీడియో తీసి పెడదంటే మీకు బోర్ అనిపిస్తుంది. అందుకని 2 సార్లు తీసి పెట్టాం, కానీ ఇంక మూడోసారి వీడియో తీయలేదు. చాలా ఎక్కువ చేసామండి. ఇంకా ఎవరికైనా కావాలితే వాట్సాప్ నెంబర్ ఇస్తున్నామండి. వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మావకాయ కూడా రెడీ అవుతుందండి. ఇంకా 2 డేస్ అయితే మావకాయ కూడా అయిపోతుంది. ఓకేనండి. ఇంకా నాన్ వెజ్ ఐటమ్స్ కూడా చికెను, అలాగే రొయ్యలు ఇవి కూడా నేను చేస్తున్నాను అనమాట. కాకపోతే ఒక్కోటి ఒక్కోటి రెడీ అవుతూ ఉంటాయండి. ఒక్కసారి చేయలేను కదా, రోజు విడిచి రోజు అలాగా రెడీ చేస్తున్నాను అనమాట. ఇప్పుడే కదా స్టార్ట్ చేసాము, అందు గురించి కొంచెం టైం పడుతుంది. కానీ అన్నీ అవైలబుల్లో ఉంటాయి. నెయ్యి వేయమంటారా?
మనం అన్ని క్వాలిటీగా చేస్తున్నాం కాబట్టి ఆటోమేటిక్గా చాలా రుచిగా ఉంటుంది.
అవును.
ఏదో చాలామంది ఏదో వేస్ట్ కలిపేస్తూ ఉంటారు. అలా కాకుండా అన్ని క్వాలిటీ ఆయిల్ కూడా మనం పల్లి నూనె వేస్తున్నాము, వెల్లుల్లిపాయ క్వాలిటీ, నువ్వుల పిండి క్వాలిటీగా చేస్తున్నాం.
పల్లి నూనె వేస్తున్నాము, అలాగే నువ్వుల పిండి క్వాలిటీగా చేస్తున్నామండి.
ఉల్లిపాయలు చూసారు ఎంత ఉందో, ఉల్లిపాయలు చూసారు ఎంత ఉన్నాయో.
అవును.
చిన్న చిన్న ఏదో ఉల్లిపాయ వేసామని కాదు, మంచి మంచి క్వాలిటీ వేస్తున్నాము.
క్వాలిటీ విషయంలో ఈయన అస్సలు తగ్గరండి, ఈయన అస్సలు తగ్గరనమాట మా పొలంలో.
అందుకని రాజీ పడేలేదు. అంచేతంటే టేస్ట్గా ఉండాలి. మనం మన ఆవకాయ తినే వాళ్ళు ఆనందపడాలి,
అవును. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారంటే మాకు చాలా హ్యాపీగా ఉందండి.
హ్యాపీగా ఉండాలి వాళ్ళు.
మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు కావాలని.
టేబుల్ మీద ఆవకాయని చూసి ఇది Konaseema Vantalu నుంచి వచ్చిన ఆవకాయ అని అనిపించాలి వాళ్ళకి.
అవును. <chuckles> క్వాలిటీ విషయంలో ఈయన అస్సలు తగ్గరండి. మాకు పొలంలో పనిచేసేటప్పుడు కూడా పని చేయడానికి అప్పుడు టిఫిన్లు అవి పెట్టేవాళ్ళం మేము. ఇడ్లీ కానీ ఉప్మాలు కానీ ఇటువంటివి ఏమైనా చేసి పెడుతుంటే ఈయన చాలా బాగా చేసేవారు అనమాట. మా పనికనేసరికి చక్కగా ఎంత హ్యాపీగా మాకు ఖాళీ లేదు అని అనేవారు కాదు, చక్కగా వచ్చేసేవారు. ఒక గంట ఎక్స్ట్రా పనిచేసేవారు. ఈయన అంత బాగా చక్కగా టిఫిన్ చేసి ఎవరికి వాళ్ళకి పొట్లాలు కట్టి ఇచ్చేవారు అనమాట. భలే చేసేవారు. అందుకని మాకు అసలు క్వాలిటీ విషయంలో అస్సలు మేము తగ్గమండి. మాకు ఒక రూపాయి ఎక్కువైనా పర్వాలేదు కానీ మేము క్వాలిటీ విషయంలో అస్సలు తగ్గమన్నమాట. చాలా బ్రహ్మాండంగా చేస్తాం. వేరుశనగ నూనె వేసి చేస్తున్నామంటే మరి మీరు నమ్ముతారో లేదో తెలీదు. మేము ఇంట్లో ఎలా పట్టుకున్నామో నేను సేమ్ అదే విధంగా మీకు సప్లై చేస్తున్నాం. <chuckles> ఓకేనండి.
తిన్న తర్వాత అందరూ నమ్ముతారు.
నమ్ముతున్నారు.
తింటే కానీ తెలియదు కదా వాళ్ళకి.
అవును.
సరే మరి నేను తింటాను ఇంకా.
తినండి తినండి. <chuckles> ఓకేనండి. ఇంకా ఇంకేముంది చెప్పడానికి?
ఇంకేం లేదు.
<chuckles> ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.
కొంచెం పప్పు వేయమంటారా?
నెయ్యి వెయ్యి,
నెయ్యి అయినా వేస్తాను, ఒక నిమిషం.
ఉప్పు కూడా వెయ్యి, నెయ్యి కూడా వెయ్యి.
అవ్వో.
ఓకే ఓకే,
తినండి.
బాగుంది
<chuckles>
కాంబినేషన్ అది.